మీద నాలుగు కాలాలను డివైడ్ చేశాడండి. సంవత్సరానికి 12 నెలలు. ఈ 12 నెలలకి నాలుగు కాలాలు డివైడ్ చేశాడు. ఈ నాలుగు కాలాల గురించి తెలియాలంటే మొదటగా నోహాతో దేవుడు ఏం చెప్పాడో తెలియాలా. నోహా ఓడలో నుంచి బయటకు వచ్చినాక దేవుడు నోహాతో మాట్లాడుతున్నాడు. దేవుడు అంటున్నాడు, ఒకటి వేదాకాలం, ఒకటి కోతకాలం, మూడోది శీతాకాలం, నాలుగోది ఏసాకాలం అని దేవుడు ఈ నాలుగు కాలాలను డివైడ్ చేశాడండి. ఈ భూమి నిలిచేంత వరకు ఈ నాలుగు కాలాలు మనుషులు అనుకుంటూనే ఉండాలని దేవుడు తన హృదయంలో అనుకున్నాడండి. భూలోకం మీద విత్తనాలు వేసే టైం అండి, అంటే వర్షాకాలం. వేదాకాలం అంటే ఈ భూమి మీద వర్షాకాలం అండి. రెండోది శీతాకాలం అంటే పొద్దు తక్కువగా గూకే రోజు, అంటే సూర్యుడు 5:30కే అస్తమించటం, మళ్ళీ తెల్లారి 6:30 7ంటికి తెల్లారటం, అదండి శీతాకాలం. అంటే కోతకాలం అంటే చలికాలం అండి. అదే కోతాకాలం అని దేవుడు చెప్పాడు, చలికాలం అని. వేసాకాలం అంటే ఎండాకాలం అండి. ఎండాకాలాన్ని వేసాకాలం అని ఆనాడు నోహాతో చెప్పాడండి. ఈ భూమి మీదకి ఈ నాలుగు కాలాలు రావటానికి నోహాతో చెప్పినప్పుడేనండి. ఈ భూమి సృష్టించక ముందు దేవుడు ఈ నాలుగు కాలాన్ని డివైడ్ చేయలా, నోహాతోనే ఈ నోహా తర్వాత ఈ నాలుగు కాలాలను డివైడ్ చేసి ఈ శీతాకాలం, కోతాకాలం, వేదాకాలం, ఎండాకాలం అని సృష్టించాడండి. అంటే వేదాకాలంలో వర్షాలు పడతాయి, కోతకాలంలో చలి పుట్టిద్ది, శీతాకాలంలో పొద్దు తొందరగా గూకిద్దండి, ఎండాకాలంలో పొద్దు ఎక్కువ రోజులు ఉంటాయి, ఎండలు బాగా కాస్తాయి అని దేవుడు నిర్మించాడండి. దేవుడు ఈ కాలాలను నాలుగు భాగాలుగా చీల్చాడండి. దేవుడు ఈ మాట నోహాతో చెబుతున్నాడు. మరి మన వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన పేజీని ఫాలో అవ్వండి.